అందరికీ నమస్కారం. తాటకను సంహరించి మారీచ సుబాహులను కొట్టి విశ్వామిత్రుడి యాగాన్ని నిర్విఘ్నంగా కొనసాగించిన నాటి రాత్రి రామలక్ష్మణులు హాయిగా నిద్రపోయి వేకువతోనే లేచారు. వారు కాలకృత్యాలు తీర్చుకుని విశ్వామిత్రుడు ఇతర మునులు ఉండే చోటికి వెళ్ళి వారందరికీ నమస్కారాలు చేసి విశ్వామిత్రుడితో ఇలా అన్నారు. మహాముని, మీ ఆజ్ఞ నిర్వర్తించాము. ఇంకా చెయ్యవలసిన పనులేవైనా ఉంటే సెలవియ్యండి అని అడిగారు. అప్పుడు మునులు రామలక్ష్మణులతో ఇలా చెప్పారు. మిథిలా నగరాన్ని పాలించే జనక మహారాజు ఒక గొప్ప యాగం చెయ్యబోతున్నాడు. మేమంతా బయలుదేరి అక్కడికి వెళుతున్నాము. ఒకప్పుడు జనక మహారాజు ఒక యాగం చేసి దానికి ఫలితంగా దేవతల నుంచి ఒక అద్భుతమైన ధనస్సు సంపాదించాడు. దేదీప్యమానంగా వెలిగిపోయే ఆ ధనస్సును ఆ మహారాజు తన ఇంట ఉంచుకొని రోజు సుగంధ ధూప దీపాలతో అర్చిస్తూ ఉంటాడు. ఆ ధనస్సును దేవతలు గాని రాక్షసులు గాని ఎక్కుపెట్టలేరంటే ఇక మనుషుల మాట చెప్పాలా? మహాబలశాలులైన రాజులు, రాజకుమారులు ఎందరో ప్రయత్నించి కూడా దాన్ని ఎక్కుపెట్టలేకపోయారు. మీరు కూడా వచ్చినట్లయితే జనక మహారాజు చేసే యాగాన్ని, ఆ అద్భుతమైన ధనస్సును చూడగలుగుతారు అన్నారు. అప్పుడే ప్రయాణ సన్నాహాలు జరిగాయి. విశ్వామిత్రుడు వనపాలకులతో, నేను మిగిలిన మునులందర్నీ వెంటబెట్టుకుని గంగానదికి ఉత్తరంగా హిమాలయాలకేసి వెళుతున్నాను అని చెప్పి సిద్ధాశ్రమానికి ప్రదక్షిణం చేసి తిరిగి వచ్చాడు. తరువాత మునులందరూ రామలక్ష్మణులతో ఉత్తరాభిముఖులై బయలుదేరారు. వారి వెనక కొన్ని వందల బండ్ల మీద సమిధలు, ఇంధనాలు మొదలైన అగ్ని సాధనాలు వచ్చాయి. వారు పగలల్లా చాలా దూరం నడిచి అస్తమయ వేళకు శోనానది తీరాన్ని చేరుకున్నారు. అక్కడ వారంతా స్నాన సంధ్యానుష్ఠానులన్నీ తీర్చుకున్నాక రామలక్ష్మణులు విశ్వామిత్రుడికి ఎదురుగా కూర్చుని, స్వామి, అందమైన వనాలు గల ఈ దేశం ఏది? దీని వృత్తాంతమేమిటి అని అడిగారు. ఆ ప్రశ్నకు సమాధానంగా విశ్వామిత్రుడు ఆ దేశం గురించి, తన వంశం గురించి ఇలా చెప్పాడు. పూర్వం బ్రహ్మ యొక్క కుమారుడు కుశుడనే మహాతపస్వి ఉండేవాడు. ఆయన వైదర్భి అనే ఒక రాజకుమార్తెను పెళ్లాడి ఆవిడకు నలుగురు కుమారులను కుశాంబుడు, కుశనాభుడు, ఆదూర్త రజసుడు, వసువు అనే వారిని కన్నాడు. ఆయన క్షత్రియ ధర్మాన్ని పెంపొందించగోరి తన నలుగురు కొడుకులను భూమిని పంచుకుని న్యాయంగా ప్రజా పరిపాలన చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. వారు కూడా ఆ విధంగానే 4 గొప్ప నగరాలను తమ రాజధానులుగా చేసుకొని రాజ్యపాలన చేశాడు. కుశాంబుడి రాజధాని కౌశాంబి, కుశనాభుడి రాజధాని పేరు మహోదయం. ఆదూర్త రజసుడు ధర్మారణ్యమనే పట్టణాన్ని రాజధాని చేసుకున్నాడు. వసువు అనేవాడు గిరివ్రజం రాజధానిగా పెట్టుకొని పాలించాడు. మనం ఇప్పుడున్నది ఆయన పాలించిన దేశంలోనే. ఈ దేశం చుట్టూ 5 అందమైన పర్వతాలున్నాయి. ఈ శోణానది ఆ పర్వతాలలోనే పుట్టి ఈ ప్రదేశాన్ని సారవంతంగానూ సస్యశ్యామలంగానూ చేస్తున్నది. ఇది తూర్పున పుట్టి పడమరకు ప్రవహించే నది. కుశుడి కుమారులలో కుశనాభుడనే వాడొకడని చెప్పాను గదా. ఆయనకు ఘృతాచి అనే భార్య ఉండేది. వారిద్దరికీ 100 మంది ఆడపిల్లలు కలిగారు. వారంతా చక్కని చుక్కలు. ఒకనాడు ఆ 100 మంది కన్యలు ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా వనవిహారం చేస్తుండగా వాయుదేవుడు వారిని చూసి మోహించి తనను పెళ్లాడమని కోరుతూ, అలా చేసినట్టయితే వారిని ముసలితనము చావు లేని దేవతలుగా చేస్తానన్నాడు. కాని ఆ కన్యలు వాయుదేవుణ్ణి తిట్టి తమ తండ్రి నిర్ణయించిన భర్తను తప్ప చేసుకోమన్నారు. వాయుదేవుడికి ఆగ్రహం వచ్చి వారందర్నీ మరుగుజ్జులుగా చేసేశాడు. అప్పుడు ఆ కన్యలు ఏడుస్తూ తండ్రి దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పుకున్నారు. తన కుమార్తెలు ప్రదర్శించిన ఐకమత్యము, వంశాభిమానము చూసి కుశనాభుడు చాలా సంతోషించాడు. వారిని ఇక పెళ్లి లేకుండా ఉంచటం క్షేమం కాదనుకుని ఆయన కాంపిల్యపురాన్ని పాలించే బ్రహ్మదత్తుడనే రాజుకు తన కుమార్తెలందరినీ ఇచ్చి పెళ్లి చేశాడు. బ్రహ్మదత్తుడు తాకగానే వారందరికీ మరుగుజ్జుతనం పోయింది. కూతుళ్లకందరికీ పెళ్లి చేశాక కుశనాభుడు కొడుకును కోరి పుత్రకామేష్టి చేశాడు. ఆయనకు గాది అనే ధర్మాత్ముడైన కొడుకు కలిగాడు. ఆ గాదీరాజు కొడుకునే నేను. నాకు సత్యవతి అనే అక్క ఒక ఆమె ఉండేది. ఆమెను రుచీకుడికిచ్చి చేశారు. ఆవిడ మహాపతివ్రత. మేము కుశిక వంశం వాళ్ళం గనుక మమ్మల్ని కౌశికులని కూడా అంటారు. మా అక్క పేరుతో కౌశికి అనే నది ఏర్పడింది. మా అక్కపై గల అభిమానం కొద్దీ నేను హిమవత్ ప్రాంతంలో కౌశికీ నదీ తీరానే ఉంటున్నాను. అయితే యాగం నిమిత్తమై సిద్ధాశ్రమానికి వచ్చానన్నమాట. మన కబుర్లతో అప్పుడే సగం రాత్రి గడిచిపోయింది రామా. ఇక మీరిద్దరూ పడుకొని నిద్రపోండి అన్నాడు విశ్వామిత్రుడు.
ప్రయాణపు బడలిక మూలాన రామలక్ష్మణులు ఆ రాత్రి గాఢ నిద్రపోయి తెల్లవారి విశ్వామిత్రుడు లేపినదాకా లేవలేదు. అప్పుడు వారు కాలకృత్యాలు తీర్చుకొని శోణానదిని అందరూ దాటే రేవులో దాటారు. అది అట్టే లోతైన నది కాదు, ఇసుక తిన్నెలతో చాలా అందంగా ఉన్నది. వారా నదిని దాటి మళ్లీ నడక సాగించి మధ్యాహ్నం వేళకు గంగా తీరాన్ని చేరుకున్నారు. పవిత్రమైన గంగను చూడగానే అందరికీ అంతులేని ఆనందం కలిగింది. అక్కడ వారు స్నానం చేసి దేవతర్పణలు పితృతర్పణలు చేసుకుని హోమం చేసి భోజనాలు పూర్తి చేసుకుని గంగా తీరాన విశ్వామిత్రుడి చుట్టూ కూర్చున్నారు. అప్పుడా మహర్షి వారందరికీ గంగ యొక్క వృత్తాంతం ఇలా చెప్పాడు. హిమవంతుడనే పర్వతరాజుకు గంగా, ఉమా అనే ఇద్దరు కుమార్తెలు. వారిలో పెద్దదైన గంగను దేవతలు పర్వతరాజును బతిమాలి స్వర్గానికి తీసుకుపోయారు. ఉమను పరమశివుడు పెళ్లి చేసుకున్నాడు. కాలక్రమాన సగర చక్రవర్తి మనుమడికి మనుమడైన భగీరథుడు గంగను అతి ప్రయాసతో స్వర్గం నుంచి భూమికి తెచ్చి భూమి నుంచి పాతాళానికి కూడా తీసుకుపోయాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు గంగావతరణ కథ, కుమారస్వామి జన్మ వృత్తాంతము సవిస్తరంగా చెప్పాడు. ఆ రాత్రి వారందరూ గంగ యొక్క దక్షిణపు గట్టున గడిపి మర్నాడు తెల్లవారగానే దర్భాసనాలు పరిచిన పడవలలో ఉత్తరపు గట్టుకు చేరుకున్నారు. అక్కడ వారికి విశాల నగరం కనిపించింది. ఆ నగరాన్ని చాలాసేపు చూసినాక రాముడు విశ్వామిత్రుణ్ణి ఇలా అడిగాడు. మహాముని, ఈ నగరాన్ని పాలిస్తున్నది ఏ వంశపు రాజులు? వారి కథ ఏమిటి? ఆ ప్రశ్నకు సమాధానంగా విశ్వామిత్రుడు దేవదానవులు క్షీరసాగరాన్ని మదించటము, అందులో పుట్టిన హాలాహలాన్ని శివుడు మింగటము, అమృతం పుట్టగా దానికోసం దేవదానవులు పోట్లాడుకుంటుంటే విష్ణువు మోహినీ రూపంలో వచ్చి అమృతాన్ని హరించి తనను ఎదిరించిన వారినందర్నీ చంపి తనను శరణజొచ్చిన వారిని కాపాడటము మొదలైన విషయాలన్నీ చెప్పి ఇలా అన్నాడు. తన కొడుకులందరూ ఇంద్రుడి చేతిలో చనిపోయేసరికి దితి తన భర్త అయిన కశ్యపుడి వద్దకు వెళ్ళి ఇంద్రుణ్ణి చంపగల కొడుకు తనకు కలిగేటట్టు వరమియ్యవలసిందని వేడుకున్నది. నీవు 1000 సంవత్సరాలు నిష్ఠతో ఎలాంటి మైల కూడా సోకకుండా తపస్సు చేసినట్లయితే ఇంద్రుణ్ణి చంపి ముల్లోకాలు ఏలగల కొడుకు కలుగుతాడు అని కశ్యపుడు దితికి వరమిచ్చాడు. దితి సంతోషించి కుశప్లవనమనే చోట చేరి కఠోరమైన తపస్సు ప్రారంభించింది.
ఇంద్రుడు ఆమె వద్దకు వచ్చి ఎంతో భక్తితో ఆమెకు సేవలు చేస్తూ నీరు, సమిధలు, దర్భలు, కందమూల ఫలాలు తెచ్చి ఇస్తూ వచ్చాడు. 990 సంవత్సరాలు గడిచాయి. ఇంకా 10 ఏళ్లు గడిస్తే దితి గర్భం నుంచి ఇంద్రుణ్ణి చంపగలవాడు బయటికి వస్తాడు. ఒకనాటి మధ్యాహ్నం ఈ సంగతి దితి ఇంద్రుడితో చెప్పి, నాయనా, నాకు విసురుతున్నావు, కాళ్ళు పిసుకుతున్నావు, అందుచేత నాకు పుట్టే కొడుకు నీతో సఖ్యంగా ఉండేటట్టు నేను చూస్తాలే అన్నది. అంటూ ఆమె తలను కాళ్ళు పెట్టవలసిన చోట ఉంచి పక్కమీద పడుకొని నిద్రపోయింది. ఈ విధంగా ఆమెకు మైల సోకింది. ఇలాంటి అవకాశం కోసమే వేచి ఉన్న ఇంద్రుడు వెంటనే ఆమె గర్భంలో ప్రవేశించి గర్భంలోని పిండాన్ని తన వజ్రాయుధంతో 7 ముక్కలుగా నరికాడు. వారే దేవతా సమానులైన సప్తమారుతాలు. రామా, ఆ సమయంలో దితి తపస్సు చేసుకుంటూ ఉంటే ఇంద్రుడు ఈ ప్రదేశంలోనే ఆమెకు సేవలు చేశాడు. అటు తరువాత ఇక్ష్వాకు మహారాజుకు విశాలుడనే కుమారుడు కలిగాడు. అతనే ఈ మహానగరాన్ని నిర్మించాడు. అందుకే దీనికి విశాల నగరమనే పేరు వచ్చింది. ఇప్పుడు ఈ నగరాన్ని వారి వంశానికి చెందిన సుమతి అనేవాడు పాలిస్తున్నాడు అని విశ్వామిత్రుడు రాముడితో అన్నాడు. ఈ లోపల సుమతి కూడా విశ్వామిత్రాదుల రాక తెలిసి బంధు మంత్రి పురోహితులు మొదలైన వారితో ఎదురు వచ్చి స్వాగతం చెప్పాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను సుమతికి పరిచయం చేశాడు. వారందరూ ఆ రాత్రికి సుమతి అతిథులుగా ఉండి తెల్లవారగానే మిథిలా నగరానికి ప్రయాణమయ్యారు. వారు మిథిలను చేరవచ్చే సమయంలో దారిలో ఒక పాడుబడిన ఆశ్రమం కనపడింది. ఆ ఆశ్రమం అందంగా ఉన్నప్పటికీ అందులో జనసంచారం లేకపోవటానికి కారణమేమిటని రాముడు అడిగాడు. నాయనా, ఒకప్పుడు ఈ ఆశ్రమంలో గౌతమ మహాముని తన భార్య అయిన అహల్యతో కూడా సాటిలేని తపస్సు చేశాడు. ఆయనకు ఆగ్రహం తెప్పించి ఆయన తపశ్శక్తి నిర్మూలించాలనే ఉద్దేశంతో ఇంద్రుడు గౌతముడు స్నానానికి గాను నదికి వెళ్ళి ఉన్న సమయంలో మునివేషం ధరించి అహల్య వద్దకు వచ్చాడు. అహల్య అతని కోరిక తీర్చి పంపేసింది. ఇంద్రుడికి గౌతముడు తడిబట్టలతో ఎదురై జరిగినది తెలుసుకొని ఇంద్రుడికి శాపమిచ్చి ఆశ్రమానికి వచ్చి తన భార్యను కూడా శపించాడు. ఆ శాపం ఫలితంగా ఆమె గాలి తప్ప మరొక ఆహారం లేక ఎవరికీ కనబడకుండా ఈ ఆశ్రమంలో తపస్సమాధిలో ఉండిపోయింది. నిన్ను చూడగానే ఆమెకు శాప విమోచనం కలిగేలాగు గౌతముడు అనుగ్రహించాడు. కనుక మనం ఈ ఆశ్రమం ప్రవేశించి ఆ అహల్య అందరికీ తిరిగి కనపడేలాగా చేద్దాం అన్నాడు విశ్వామిత్రుడు. వారు లోపలికి వెళ్ళేసరికి రాముడి కళ్లకు సూర్యుడి కాంతితో వెలిగిపోతూ మోహినీ దేవతను పోలిన అందం గల అహల్య కనిపించింది.
ఆమె రాముణ్ణి చూడగానే ఆమెను మిగిలిన వారు కూడా చూడగలిగారు. రామలక్ష్మణులు వంగి ఆమె కాళ్ళు తాకి నమస్కరించారు. తన భర్త చెప్పిన మాటలు జ్ఞాపకం తెచ్చుకుని అహల్య రామలక్ష్మణుల కాళ్ళు తాకి వారికి ఆర్ఘ్యపాద్యాలిచ్చింది. ఆ సమయానికే గౌతముడు కూడా తిరిగి వచ్చాడు. విశ్వామిత్రుడు అక్కడి నుంచి బయలుదేరి రామలక్ష్మణులను వెంటబెట్టుకుని మిథిలానగరం ప్రవేశించాడు. ధన్యవాదాలు.